Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu క్యాబినెట్లో వేటు పడేది ఆ మంత్రిపైనేనా? ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు నెలలు దాటింది. చంద్రబాబు ప్రభుత్వంలో మూడు పార్టీల నేతలకు మంత్రి పదవులు దక్కాయి. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన నేతలందరికీ పోస్టులు దక్కాయి. తాజాగా ఏపీ క్యాబినెట్లోకి జనసేన పార్టీ నుంచి మెగా బ్రదర్ నాగబాబు కూడా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో cm chandrababu ఓ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. నాగబాబుతో పాటు ఏపీ టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును కూడా మంత్రివర్గంలోకి తీసుకోవాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో పనిచేయని కొందరు మంత్రులపైన వేటుపడే ఛాన్స్ ఉందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో సీఎం చంద్రబాబుతో కలిపి మొత్తం ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. మరొకరికి cm chandrababu అవకాశం కల్పించే ఛాన్స్ ఉంది. ఆ ఒక్క మంత్రి పదవి కోసం చాలా మంది లీడర్లు పోటీ పడ్డారు. ఇన్నాళ్లు ఈ పదవి రేసులో మూడు పార్టీల నేతలు ఉన్నారు. కానీ ఊహించిన రీతిలో మెగా బ్రదర్కు మంత్రి పదవి దక్కింది. ఈ వారంలోనే మెగా బ్రదర్ నాగబాబు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా మెగా బ్రదర్ నాగబాబు ప్రమాణం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదే సమయంలో cm chandrababu ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ను కేబినెట్లోకి తీసుకోవాలని డిసైడ్ అయ్యారు. పల్లాకు మంత్రి పదవి ఇవ్వడం ద్వారా యాదవ సామాజిక వర్గానికి న్యాయం చేసినట్టు అవుతుందని cm chandrababu లెక్కలు వేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక పల్లా శ్రీనివాసరావు రెండు వేల పద్నాలుగులో తొలిసారి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. గాజువాక నుంచి పోటీ చేసిన పల్లా వైసీపీ అభ్యర్థి తిప్పల నాగిరెడ్డిపై ఘన విజయం సాధించారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓటమి పాలయ్యారు. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి తరువాత వైసీపీ సర్కారుకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ముఖ్యంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సాగిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇక ఆరు నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో గాజువాక నుంచి మరోసారి భారీ విజయం సాధించారు. ఈ ఏడాది జరిగిన ఎన్నికలలో పల్లా శ్రీనివాసరావే అత్యధిక మెజారిటీతో గెలుపొంది రికార్డు సృష్టించారు. అనకాపల్లి నుంచి షిఫ్ట్ అయి గాజువాకలో పోటీకి దిగిన మంత్రి గుడివాడ అమర్నాథ్ను చిత్తు చిత్తుగా ఓడించారు. దాంతో పల్లాకు ఊహించని రీతిలో ఏపీ టీడీపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు cm chandrababu. అప్పట్లోనే పల్లాను తన కేబినెట్లోకి తీసుకోవాలని cm chandrababu భావించినా వీలు కాలేదు. దాంతో ఇప్పుడు పల్లాకు లైన్ క్లియర్ చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం నాగబాబుతో కలిపితే ap cabinet కూర్పు పూర్తవుతుంది. మరి పల్లాకు ఎక్కడ ఛాన్స్ ఉందని పార్టీ నేతలే ప్రశ్నిస్తున్నారట. కానీ ఇప్పుడున్న మంత్రులలో ఒకరిని బర్తరఫ్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. మొత్తంగా cm chandrababu ఇప్పుడు ఏ మంత్రికి షాక్ ఇవ్వబోతున్నారనేది హాట్ టాపిక్గా మారింది. సొంత పార్టీకి చెందిన మంత్రిని కేబినెట్ నుంచి బయటకు పంపిస్తారా, లేదంటే జనసేన మంత్రిని బయటకు పంపుతారా అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఏపీ కేబినెట్లో బీజేపీకి కేవలం ఒక్క మంత్రి పదవి మాత్రమే దక్కింది. సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి గెలుపొందిన బీజేపీ ఎమ్మెల్యే సత్యకుమార్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సేవలందిస్తున్నారు. కాబట్టి ఆయన్ను పక్కన పెట్టకపోవచ్చు అనే టాక్ వినిపిస్తోంది. అలాగే జనసేనకు నలుగురు మంత్రులు ఉండగా నాగబాబుతో కలిపితే ఈ సంఖ్య ఐదుకు చేరుతుంది. దాంతో వీరిని కూడా బయటకు పంపకపోవచ్చు అనే చర్చ జరుగుతోంది. అటు రెండు పార్టీలకు చెందిన మంత్రులను తప్పించని పక్షంలో సొంత పార్టీ లీడర్ పైన వేటుపడే అవకాశం ఉందనే చర్చ మొదలైంది. అయితే వేటుపడే ఆ మంత్రి ఎవరనేది మాత్రం సొంత పార్టీ లీడర్లకు సైతం అంతు చిక్కడం లేదట. అయితే కేబినెట్లో సరిగ్గా పనిచేయని మంత్రిపై మాత్రం వేటు పడడం పక్కా అని సొంత పార్టీ లీడర్లే గుసగుసలాడుకుంటున్నారు.